ఆంధ్రప్రదేశ్లో తాజాగా మచిలీపట్నం దగ్గర కాసానిపల్లెలో ఎనిమిదవ తరగతి చదువుతున్న ఒక బాలికపై సామూహిక అత్యాచారం జరగడం జరిగింది. దీనిపై మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందించిందో మనకి ఎక్కడ స్పందించినట్టు మీడియాలో కానీ రావట్లే. మరి స్థానికంగా కేసు ఏమైనా నమోదు చేసి ఆ అత్యాచారానికి పాల్పడినటువంటి వాళ్ళకు ఏ రకమైన శిక్ష వేసిందో అనే విషయం మనకు క్లియర్గా ఇంకా తెలియలేదు. అయితే ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో కర్నూలులో ముచ్చుమర్రిలో జరిగినటువంటి సంఘటన మొదలు పెడితే పుంగనూరులో, తర్వాత అనంతపురంలో, హిందూపురంలో, బద్వేల్లో ఇలా వరుస సంఘటనలు దాదాపు ఒక ఆరు ఏడు సంఘటనలు మహిళలపై, బాలికలపై అత్యాచారం జరుగుతూనే ఉన్నాయి. జరిగిన ప్రతిసారి సీఎం గారు కానీ, హోంమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లలో వాళ్ళు చెప్పే మాటలు చూస్తే ఒక్కొక్కసారి ఆ మాటలకు ఇక్కడ క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి చర్యలకు ఏమాత్రం పొంతన లేకుండా ఉంటుంది. ప్రతిసారి వాడు వాళ్ళు చెప్పే మాటలేంది, ఇక మీదట ఇలాంటి చర్యలు ఎవరన్నా పాల్పడితే గుండెల్లో రైలు పోవాలి, భయపడిపోవాలి. అసలు మా కూటమి ప్రభుత్వం అంటే ఏమనుకుంటున్నారు, మా కూటమి ప్రభుత్వంలో ఎవరన్నా ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గజగజ వణికిపోవాలి. ఆ గజగజ వణకడానికి అవసరమైన చర్యలు చేపట్టడమే కాకుండా బలమైన చట్టాలు తెస్తామని ఈ ఆరు నెలల కాలంలో రకరకాలుగా మాటలు చెప్తున్నారు. ముఖ్యంగా హోంమంత్రి గారు ఇలాంటి సంఘటన జరిగినప్పుడల్లా ప్రెస్ మీట్ పెట్టి దానికి ఎవరో గత పాలకులు కారణం అన్న విధంగా ఆ మేడం గారు చెప్తా వస్తూ ఉన్నారు ఇన్ని కాలం. మరి ఈ విషయంపై ఇంకా మేడం గారు స్పందించలేదు, చూద్దాం. ఇది ఒక సంఘటన. ఇంకొక వైపున ఎన్టీఆర్ జిల్లాలో వీర్లపాడు దగ్గర ఒక తెలుగుదేశం నాయకుడు సచివాలయ ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక మహిళా పోలీసుపై దాడి చేయడం జరిగింది. ఆ దాడిగా కారణం చూస్తే చాలా చిల్లీగా అనిపిస్తుంది. ఏదో ఆయన ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన ఇంటికి ఎదురుగా ఎక్కడో చెత్త కుప్ప ఉందంట. ఆ చెత్త కుప్పను తొలగించమని ఆయన ఫిర్యాదిస్తే ఆ మేడం గారు అక్కడ, సార్ ఇక్కడ సిబ్బంది లేరు, వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళకి చెప్తా తొలగిస్తామని చెప్తే నైట్ నైట్ తొలగించలేదని ఆయన మద్యం సేవించి ఆ మహిళా పోలీసుపై సచివాలయంలోనే దాడి చేయడం జరిగిందంట. మరి ఎంత విచిత్రమైనటువంటి పనులు అనుకోవాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొన్న కడప జిల్లాలో, అంటే రాయలసీమలోని అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓపై దాడి చేస్తే ప్రభుత్వ ఉద్యోగిని అక్కడ పోయి పరామర్శించి ఉన్నవి లేనివి అన్ని కథలు కహానీలు చెప్పి ఆయన విద్వేషాన్ని ఎలగక్కిండు. పోవడం కూడా మామూలుగా పోలే, ప్రత్యేక విమానంలో పోయి పరామర్శించి వచ్చిండు. మరి ఇక్కడ మీరున్న అమరావతి, మీరు నివాసం ఉంటున్న ప్రాంతానికి దగ్గరలో ఉంది కదా ఎన్టీఆర్ జిల్లా వీర్లపాడు, అక్కడ ఎందుకు మరి ఆ మహిళా ఉద్యోగిపై మీ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు దాడి చేస్తే ఎందుకు పరామర్శించకపోలేదు మీరు డిప్యూటీ సీఎం గారు?
దగ్గరే కదా. ఒకవేళ ప్రత్యేక విమానం అంటే మళ్ళీ అక్కడ ఏదో పర్మిషన్ తీసుకోవడం అది ఇది లేట్ అయింది, రోడ్డు మార్గాన్ని పోవచ్చు కదా. అదిగాక మీరు చెప్తున్నారు కదా, మీరు వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా అమెరికాలో ఉన్నట్టు రోడ్లన్నీ తయారు చేస్తున్నామని. రయ్యన పది నిమిషాలు పోవచ్చు కదా వీర్లపాడుకు. పోయి అక్కడ ఉన్నటువంటి ఆ తెలుగుదేశం నాయకుడిని మీరు చీల్చి చెండాడి తోలు తీసి ఆరేసి రావచ్చు కదా. ఆ పని ఎందుకు చేయట్లేదు సార్? అంటే మీ పార్టీ మీ కూటమి చెందిన నాయకుడనే లేదు ఇంకొక రకంగా ఏమన్నా ఉందే? రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ గారు కలగన్న గ్రామ స్వరాజ్యంలో భాగంగా సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ సచివాలయంలో వివిధ శాఖలు ఏర్పాటు చేసి ఆ శాఖల్లో భాగంగా మహిళా పోలీసు గ్రామ స్థాయిలో శాంతి భద్రతలు పర్యవేక్షించడానికి నియమిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగి ఆమె కాబట్టి మనం ఎందుకు చర్యలు తీసుకోవాలి, మనం ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నారా? అలా కాదు కదా, ప్రభుత్వ ఉద్యోగులే కదా. మీ ప్రభుత్వం నుంచి వాళ్ళకు జీతాలు నెల నెలలు ఇస్తున్నారు అంటే ప్రభుత్వ ఉద్యోగాలే కదా. అంటే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి నియమించినటువంటి ఉద్యోగాలు, ఇంతకుముందు ఉన్నటువంటి ఉద్యోగాలు అని ఏమన్నా డిస్క్రిమినేషన్ చూపిస్తున్నారా? తప్పు సార్. ఎవరైనా ఉద్యోగులు ఉద్యోగులే. అక్కడ అన్నమయ్య జిల్లాలో జరిగిన సంఘటన గాలివీడులో జరిగింది కూడా మేము ఖండిస్తున్నాం, తప్పే ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేయడం. కానీ ఇక్కడ కూడా అదే ప్రభుత్వ ఉద్యోగి, మరీ ముఖ్యంగా మహిళ కాదా? మీరు అక్కడ పోయి సామాజిక వర్గాల ప్రకారంగా లేని ఇన్ఫర్మేషన్ రప్పించుకొని దాడి జరిగినటువంటి వ్యక్తి ఎస్సీ అని, దాడి చేసినటువంటి వ్యక్తి రెడ్డి అని అంత బాగా చెప్పిందే. ఇక్కడ మరి ఎవరు ఈ దాడి చేసిన వ్యక్తి ఏ సామాజిక వర్గము, ఆ మహిళా ఉద్యోగి ఏ సామాజిక వర్గము, అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు రావలేదు చెప్పండి సార్? ఎందుకు సార్ ఇంత వివక్షత? ఎందుకంటే ఇంత వివక్షత? అక్కడ స్పష్టంగా ఒక ప్రాంతాన్ని బ్లాక్మెయిల్ చేయడానికి, ఒక వ్యక్తిని బ్లాక్మెయిలింగ్ చేయడానికి రాజకీయాలు చేసిందే. మరి ఇక్కడ అదే ఉపయోగించవచ్చు కదా. మీరు అలా ఉపయోగించలేతే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి వివక్షత అనేది మాకు అర్థమవుతుంది. మీరు పారదర్శకంగా ఏ ప్రాంతం పట్ల, ఏ వ్యక్తి పట్ల, మా పార్టీ అయినా పర్వాలేదు, వేరే పార్టీ అయినా పర్వాలేదు, తప్పు చేసిన వాళ్ళు చర్యలు తీసుకుంటామని గిన మీరు గిన ప్రతి చోటకు వెళితే మీ మీద ఎవరికి డౌట్లు రావు. కానీ మీరు చేసే చర్యలు, మీరు మాట్లాడుతున్న మాటలు బట్టి చూస్తే మీకు ఖచ్చితంగా వివక్షత ఉంది అనుకోవాలి. ఏంది సార్, మహిళా ఉద్యోగిపై దాడి చేస్తే ఇంతవరకు దాని మీద ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారో ఎక్కడ చెప్పలే. మరి ఇంత వివక్షత సార్? ఇదంతా ఒక ఎత్తు. ఈటాలి ఇలాంటి విషయాలలో మీ ప్రభుత్వం వచ్చిన కొత్త కొత్తల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, మీరు కానీ, హోంమంత్రి గారు కానీ మీటింగ్లు పెట్టి నిజంగా అందరూ నమ్మినాం, అబ్బా ముగ్గురు ఉద్దండులు కదా వీళ్ళు చెప్పే మాటలు బట్టి, అదిగాక చాలా భారీ మెజార్టీ వచ్చింది కదా, ఈ మెజార్టీని చూసి కింద ఉన్నటువంటి సిబ్బంది అంతా హడలెత్తిపోయి వీళ్ళు చెప్పి చెప్పిన వెంటనే కార్యాచరణకు కొనుక్కుంటారనుకున్నాం. కానీ అలాంటి ఎక్కడ కనపడడంలే.
ఎవరి గుండెల్లో రైలు పోవట్లే. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వచ్చే స్పష్టమైన మార్పు తీసుకొస్తాం. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం చాలా తేడా ఉంటుంది, చాలా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ప్రజలు మార్పు కోరుకోవడం కాదు, పాలనలో స్పష్టమైన మార్పు మేము చూపిస్తామని పదే పదే చూపి చెప్పిండ్రు. ఏం మార్పు చూపిస్తున్నారు సార్? మీరు వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో శాంతి భద్రతల విషయంలో ఎంత ఘోరంగా విఫలమైనరు. ఎవరో ఎందుకు మీరే అన్నారు చాలాసార్లు హోమ్ మినిస్టర్గా సరిగా పనిచేయలేదని. ఒకవేళ వీలుంటే నేనే ఆ శాఖ తీసుకుంటానని తీసుకోండి సార్. తీసుకొని హోమ్ మినిస్టరు వీలుంటే సీఎం కూడా తీసుకొని మీ పవర్ ఏందో చూపించండి సార్. తప్పు చేసిన వాళ్ళందరినీ తాటలు తీసి తోళ్ళు ఆరేసి మక్కెలు ఎరగొట్టి చేయండి. కావాలి, అదే కావాలి ఈ రాష్ట్రానికి. మీరు చెప్పిన దాన్ని కట్టుబడి ఉండండి. ఇదంతా ఒక ఎత్తు అయితే, సాక్షాత్తు మీరు విశాఖపట్నం పర్యటనలో మీ పక్కన ఒక నకిలీ ఐపీఎస్ వచ్చి మీ కార్యక్రమాలు పర్యవేక్షించి మీ అమ్మటి తిరుగుతుంటే దాన్ని కనపెట్టలేనటువంటి మీ వ్యవస్థ, అలాంటి ప్రభుత్వం ఉంది ఈ రాష్ట్రంలో. ఎంత ఘోరం సార్. ఒక ఐపీఎస్ అనే వ్యక్తి వాడు ఎవడన్నా సివిల్ డ్రెస్లో వస్తాడా? అలా ఐపీ ఐఏఎస్లు అంటే వచ్చే అవకాశం ఉంది, హెచ్ఓడీలు పెద్ద పెద్ద ఎవరైనా వచ్చే వాళ్ళ అవకాశం ఉంది. ఒక ఐపీఎస్ అనేటువంటి వాడు సాధ్యమైనంత వరకు యూనిఫామ్లో వస్తాడు కదా. సివిల్ డ్రెస్లో వచ్చి వాడు ఏం చేసిండో తెలియదు. పొరపాటునగిన మీ మీద ఏదన్నా దాడి జరిగింటే మీరు ఎలా దాన్ని రియాక్ట్ అయ్యిండే వాళ్ళు? ఆల్రెడీ మీకు సంబంధించి మీకు మద్దతు పలికేటువంటి కొన్ని మీడియా ఛానల్స్, కొందరు మహామేధావులు, జర్నలిస్టులు ఈ దీని వెనకల్లా ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారేమో అని అనుమానం మాకు కలుగుతుంది అంటున్నారు. మీ వైఫల్యం పెట్టుకొని మీ ప్రభుత్వం ఉండి మీ ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఉద్యోగులు హోమ్ డిపార్ట్మెంట్ మీ చేతుల్లో పట్టుకొని ఎవడు నకిలా, ఎవడు అసలా, ఎవడు ఉద్యోగ, ఎవడు ఉద్యోగ కాదా అని తెలుసుకోలేని స్థితిలో మీరు మీ పోలీస్ డిపార్ట్మెంట్, మీ హోంమంత్రి, మీ ఇంటెలిజెన్స్ ఉందే. ఏం పరిపాలన సార్ ఇది? ఏం పరిపాలన చెప్పండి? ఎక్కడ మార్పు ఉంది? ఎక్కడ ఎవడు భయపడుతున్నాడు? వెన్నులో వణుకు పుట్టాలంట. యాంచి పుడుతుంది వెన్నులో వణుకు? చలికాలం కాబట్టి ఉనకాల్సిందే. మీ చర్యల వల్ల ఎవడు ఇక్కడ వణకడం లే. నిజంగా సార్ హార్ట్ఫుల్గా చెప్తున్నాం, తప్పు జరిగిన చోట మీరు నిజంగా గట్టి చర్యలు తీసుకోండి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల సంక్షేమాన్ని, మహిళల రక్షణకు ఉద్దేశించి దిశ చట్టాన్ని తెచ్చి, ఒకవేళ అది కేంద్రంలో ఆమోదం పొందకపోయినప్పటికీ రాష్ట్ర పరిధిలో దాన్ని అమలు చేయడానికి రకరకాల చర్యలు చేపడితే అప్పుడు హేళన చేయడమే కాకుండా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనితా గారు దానికి సంబంధించిన జియో కాపీ చించి పడేసింది. ఎందుకు మేడం మీకంతా? అలాంటిదే ఉండింటే ఎంతలో కొంత మేలు ఉండేది కదా. ప్రతి మాలుగోర ప్రాంతానికి గవర్నమెంట్ లేదా సీఎం, డిప్యూటీ సీఎం, హోంమంత్రి పోయి కావిలు ఉండమని మేము చెప్పట్లే. కానీ చట్టపరంగా కొన్ని చర్యలు ఉంటే ఎంతో కొంత మేలు ఉంటుంది కదా.
ఆ దిశ చట్టం కాకపోతే పేరు మార్చి ఒకటి తేండి, మీ పేరే పెట్టుకోండి. అదిగాక సెంట్రల్ మీ గవర్నమెంట్ ఉంది, చట్టం చేపించుకోండి. అప్పుడంటే జగన్మోహన్ రెడ్డి సాధ్యపడలే. దిశ చట్టాన్ని రాష్ట్రపతి ఆమోదం పొందడానికి అప్పుడు కేంద్రంలో భాగస్వామ్యం కాదు కాబట్టి అప్పుడు కుదరలే చట్టం చేయడానికి, ఓరికి రాష్ట్ర పరిధిలోనే కార్యనిర్వహణగా ఉండిపోయింది. కానీ ఇప్పుడు మీరు కేంద్రంలో కూడా భాగస్వామి కదా, ఒక బలమైన చట్టం తెచ్చి మహిళలకు బాలికలకు సంబంధించి సెంటర్లో ఆమోదం పొంది ఒక చట్టం తయారు చేయండి మేడం. జగన్మోహన్ రెడ్డి చేసిన చట్టం వద్దులేండి, మీరు అంతకంటే బకట్బందీగా చేయండి. ఎంత విఫలం మేడం. ఒకవేళ పొరపాటున పవన్ కళ్యాణ్ గారి గారి సరే రాజకీయంగా మనం ఏ విధంగా ఉన్నా ఒక డిప్యూటీ సీఎంకు ఏదన్నా జరిగింటే పొరపాటున రాష్ట్రంలో ఏం సంకేతాలు ఇవ్వడానికి మీరు ఎట్లా అర్థం చేసుకోవాలి చెప్పండి. మీకు అనుకూలమైనటువంటి మీడియాలు అక్కడ జరిగినటువంటి సంఘటనను రకరకాలుగా అక్కడ ఎవడో ఆ నకిలీ ఐపీఎస్ సంబంధించిన డ్రైవరు అక్కడ బైరెడ్డి సిద్ధార్థ దగ్గర పనిచేస్తున్నాడని, అక్కడి నుంచి ఏదో కుట్ర జరిగిందని, ఈ కుట్ర కారణం పైన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెయిన్ మెయిన్ వ్యక్తులని రకరకాలుగా ఎవరు తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారే. ఇలా జరగడానికి, ఇలా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా ఉండడం మీ చేతుల్లో ఉంది కదా. కొన్ని హోమ్ డిపార్ట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉందా? ఇంటెలిజెన్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందే? లేదు కదా. ఇప్పుడు చాలామంది మీరు ఏం చేస్తున్నారు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో విచారణ పేరుతో ఎవరినో మీ నాయకులను మీకు సంబంధించిన ఇబ్బంది పెట్టినారని చాలామంది పోస్టింగ్లు ఇవ్వలేదు, చాలామందిని సస్పెండ్ చేసింది కదా. మరి ఇలా ఈ యొక్క పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి భద్రతా విషయంలో వైఫల్యమైనటువంటి ఇంటెలిజెన్స్ రాష్ట్ర డీజీపీని, దానికి సంబంధించిన జిల్లా ఎస్పీని అందరూ సస్పెండ్ చేయండి, ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. డిప్యూటీ సీఎం కదా, ఆయనకి ఏమన్నా అయితే ఏమనుకుంటున్నారు మీరు? అదిగాక డిప్యూటీ సీఎం అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రంలో చెప్పిన ప్రతి వాగ్దానాన్ని తన శక్తివంచన లేకుండా అమలు కావడానికి ఎంతో కృషి చేస్తున్న వ్యక్తి కదా. రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే రాష్ట్రానికి ఎన్నో నిధులు తెచ్చామని, రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు పోద్దని, రాష్ట్రం అప్పులు కా పాలు కాదని రకరకాల మాటలు చెప్తున్నటువంటి వ్యక్తి కదా. అలాంటి వ్యక్తికి భద్రతా పరంగా లోపం ఉండకూడదు కదా, ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది కదా. జర చూసుకోండి హోమ్ మినిస్టర్ గారు, మేడం గారు, పవన్ కళ్యాణ్కి భద్రత పెంచండి. ఇంత విచిత్రమైన వైఫల్యమైన చేతగాని అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి మోసపు మాటలు మాట్లాడి అధికారం లేకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయని ప్రతిపక్షాలను ఎవరైనా మాలాంటి మాట్లాడేవాళ్ళు మీ ఇష్టం వచ్చిన హేళన చేస్తూ మాట్లాడుతున్న మీ ప్రభుత్వం మిమ్మల్ని మీరు కాపాడుకోలేకుండ్రే. పక్కన వాళ్ళలో ఏం గుండెలో రైలు పోతాయి, ఎవరు భయపడుతుండ్రు? అలాంటి కార్యాచరణ ఎక్కడ ఉంది?
ముందు సార్ మాటలొద్దు, దయచేసి మీరు ఏదన్నా మహిళలకు బాలికలకు సంబంధించినటువంటి చట్టాలను బలంగా తీసుకొచ్చి తర్వాత ఇటు నకిలీలు బొకిలీలు ఇలాంటి వాళ్ళని కనిపెట్టడానికి పోలీసు వ్యవస్థను పటిష్టం చేసి ఆ తర్వాత మాట్లాడండి. ఎవరైనా వింటారు. మిమ్మల్ని మీరు కాపాడుకోలేని ప్రభుత్వం ఎవరిని ఏం కాపాడతారు సార్? రైట్, చూద్దాం.